ఇక్కడ జరుగుతున్నదంతా గమనించిన బ్రహ్మదేవుడు బొజ్జగణపయ్యకి ఎలాగైనా నచ్చచెప్పాలని కైలాసానికి చేరుకోగా బొజ్జగణపయ్య వినకపోవడమే కాకుండా స్వయంగా బ్రహ్మపైన యుద్ధానికి దిగగా ఈ యుద్ధంలో బొజ్జగణపయ్య గెలవడంతో బ్రహ్మదేవుడు అక్కడి నుంచి పారిపోతాడు. ఇదంతా దివ్యదృష్టితో గమనిస్తున్న శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతమై కైలాసానికి చేరుకుంటాడు. చేరుకొని బొజ్జగణపయ్యకు ఇది సొంత తండ్రిపైనే యుద్ధానికి దిగడం సమంజసం కాదని ఎంత చెప్పినా బొజ్జగణపయ్య వినిపించుకోడు. ఇదంతా గమనిస్తున్న నారదుడు పార్వతీదేవి మాత్రమే ఈ యుద్ధాన్ని ఆపగలరని పార్వతీదేవిని వెంట పెట్టుకురావడానికి వెళ్తాడు. ముక్కోటి దేవతలు ఏకమై చెప్పినా కూడా బొజ్జగణపయ్య వినకపోవడమే కాకుండా వచ్చిన ప్రతి వారితో యుద్ధం చేసి వాదోపవాదనలకు దిగడం వల్ల శివయ్యకు పట్టరాని ఆగ్రహం వస్తుంది. దీంతో తన త్రిశూలంతో బొజ్జగణపయ్య మొండాన్ని శరీరాన్ని వేరు చేస్తాడు. పార్వతీదేవి వచ్చి నా బిడ్డకు ఏం జరిగింది, ఎందుకు ఇలా జరిగింది అని ప్రశ్నిస్తుంది. నెక్స్ట్ పార్ట్ కావాలంటే ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. Thank you for watching.